నమస్కారం, Tradtional Food స్వాగతం. సాంప్రదాయకమైన వంటకాల్లో ఇవాళ నేను శనగపిండి బోండా చేసి చూపించబోతున్నాను. శనగపిండి బోండాకు కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, శనగపిండి, పచ్చిమిరపకాయలు, వంట సోడా, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇందులో బోండాలు వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని శనగపిండి బోండాకి కలిపి పెట్టుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. ఇప్పుడు టమాటాను 2 ముక్కలు చేసుకుంటాను. శనగపిండి బోండాకి ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, కాస్తంత వంట సోడా, కొంచెం సాల్ట్, శనగపిండి, కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ముద్దలా చేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. శనగపిండి బోండాకి పిండి కలుపుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కి ఉంటుంది కదా, దాంట్లో వేసి తీసేద్దాం. నూనె వేడెక్కిందండి. శనగపిండి బోండాలు వేసేసుకుందాం. ఇవి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకుందాం. శనగపిండి బోండాలు రెడీ అయిపోయినాయండి. వీటిని తీసుకొని టేస్ట్ చేసి చెప్తాను. శనగపిండి బోండాలు రెడీ అయిపోయాయండి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను.
వేడిగా శనగపిండి బోండాలు చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నమస్తే.